గురు పౌర్ణమి అనేది భారతీయ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఇది గురువుకు అంకితమైన దినోత్సవం. ఇప్పుడు దీని యొక్క ప్రాముఖ్యతను పురాణాల, వేదాల, ఆధ్యాత్మికత మరియు సాంస్కృతిక విలువలతో పాటు వివరంగా తెలుసుకుందాం. గురు పౌర్ణమి అంటే ఏమిటి? గురు పౌర్ణమి ఆషాఢ్ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ రోజు గురువును, అంటే జ్ఞానాన్ని ఇచ్చే ఆచార్యులను స్మరించి, వారికి కృతజ్ఞతగా పూజించే రోజు. పురాణాల్లో గురు పౌర్ణమి ప్రాముఖ్యత. ఒకటి. వ్యాస పౌర్ణమి. ఈ రోజు వేదవ్యాసుడు జన్మించిన రోజుగా నమ్ముతారు. వేదవ్యాసుడు వేదాలను నాలుగు భాగాలుగా విభజించాడు. మహాభారతం రచించాడు. పద్దెనిమిది పురాణాలు, శ్రీమద్భాగవతం వంటి గ్రంథాలను రాశాడు. అందుకే ఈ రోజున ఆయనను యాస్టరిస్క్ యాస్టరిస్క్ గురు పరమగురు యాస్టరిస్క్ యాస్టరిస్క్ గా పూజిస్తారు. ఆధ్యాత్మిక దృష్టిలో గురువు స్థానం వేదాలలో చెప్పబడింది. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అర్థం: గురువు బ్రహ్మా వలె సృష్టికర్త, విష్ణువలె పోషకుడు, మహేశ్వరుడివలె నాశకుడు. గురువు పరబ్రహ్మస్వరూపుడు. అటువంటి గురువుకు నమస్కారం. గురుపౌర్ణమి రోజున జరిపే కార్యకలాపాలు. గురు పూజ. శిష్యులు తమ గురువులకు పాదపూజ చేస్తారు. ధ్యానం, ఉపనిషత్తులు చదవడం, గురు అనుభవాల్ని గుర్తు చేసుకోవడం జరుగుతుంది. సాధన, ధ్యానం, జపం. ఈ రోజు గురుపదుని జపించడం వల్ల మనస్సు శాంతిస్తుంది. ఇది సాంప్రదాయకంగా జ్ఞానాన్ని పెంపొందించుకునే ఉత్తమ రోజు. గురుపౌర్ణమి ప్రత్యేకతలు. హిందూ మతం, వేదవ్యాసుని పూజ, జ్ఞాన సంప్రదాయానికి నివాళి. బౌద్ధ మతం. ఈ రోజు గౌతమ బుద్ధుడు మొదటిసారిగా ధర్మాన్ని బోధించాడు. అందుకే బౌద్ధులు కూడా ఈ రోజును పవిత్రంగా జరుపుకుంటారు. జైన మతం. కొందరు గురువులు లేదా తీర్థంకరులు తమ మత బోధనలను ఈ రోజున ప్రారంభించారన్న నమ్మకం. మన జీవితంలో గురువుల ప్రాముఖ్యత. మన పుట్టిన తల్లిదండ్రులు శరీరానికే జన్మనిస్తారు. గురు మనకు జ్ఞానజన్మ ఇస్తారు. మన బుద్ధిని వెలుగులోకి తేవడమే గురువు లక్ష్యం. మీ ఇంట్లో జరుపుకునే విధానం. ఒకటి. ఉదయం స్నానం చేసి శుభ్రంగా గురుపూజా స్థలాన్ని అలంకరించాలి. రెండు. గురువు లేకపోయినా శ్రీ వ్యాస మహర్షిని ప్రతినిధిగా పూజించవచ్చు. మూడు. పుష్పాలు, దీపం, ధూపం, ఫలాలు సమర్పించాలి. నాలుగు. ఓం శ్రీ గురుభ్యో నమః లేదా గురు అష్టకం పఠించవచ్చు. ఐదు. రోజంతా సద్గురువి గురించి చదవడం లేదా వినడం మంచిది.